హాయ్ ఎవరివన్, ఈరోజు వచ్చేసి నేను మటన్ కర్రీ చేస్తున్నాను. మిక్సీ జార్లో కొబ్బరి, గోడంబి ఇది మెత్తగా పేస్ట్ వేసేసుకోవాలి. ఇలా పేస్ట్ వేసేసుకున్న తర్వాత ఇందులోనే ఒక కప్పు టమాటాలు, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర పౌడర్, ఇవన్నీ మెత్తగా పేస్ట్ పట్టేసుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ప్యాన్ ప్యాన్ పెట్టాను. ప్యాన్ వేడెక్కాక త్రీ టేబుల్స్ ఆయిల్ ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ వేసేస్తున్నాను. ఆనియన్ బాగా దూరగా వేయించుకోవాలి. ఇవి బాగా కలుపుతూ వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ రావాలి ఇవి. ఇంకా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేసాక ఇలా గోల్డెన్ కలర్ రావాలి బాగా మొత్తము. ఇందులో వచ్చేసి పక్కన పెట్టుకున్నాను కడిగి మటను నీట్గా శుభ్రం చేసుకొని హాఫ్ కిలో మటన్ వేసేస్తున్నాను ఇందులోకు. స్లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి అడగంటకుండగా దీన్ని. ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో వచ్చేసి పసుపు, దానికి సరిపడంత ఇది బాగా కలుపుకుని వేసుకొని బాగా ఇలా కలపాలి, పసుపు అంతా పట్టేలాగా. తర్వాత వచ్చేసి ఇందులో ఒక కట్ట మెంతెం కూర, చిన్న మెంతెం కూర, ఇది కూడా కలుపుకోవాలి. కొద్దిగా సేపు అలా కలుపుకుంటే బాగుంటుందన్నమాట. మొత్తం వేసేయకూడదు, మొత్తం కూడా వేయచ్చు. ఇందులో ఇప్పుడు వచ్చేసి కారం రెండు స్పూన్ల కారం, చిన్న స్పూన్ అది, రెండు స్పూన్లు. నేను చేసి పెట్టుకున్న పేస్టు మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, మిక్సీకి వేసుకున్న పేస్టు అదంతా వేసేసుకొని కలుపుకోవాలి. కొంచెం నూనె పైకి వచ్చేదాకా కలుపుకోవాలి.
Kamu
కలిపాక ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను నేను, అదే మిక్సీ జార్లోనే సరిపోతుంది హాఫ్ కిలో మటన్కు. చూసారా? ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేస్తాను. విజిల్కి ఆరేడు విజిల్లు పెట్టేస్తాను. కుక్కర్ విజిల్ అయిపోయింది, చూద్దాం రండి. చూసారా? ఇప్పుడు ఇందులో ఆర్చి మసాలా వేస్తాను, మటన్ మసాలా కొంచెం లైట్గా. ఆ కుక్కర్ వేడికే ఇది మగ్గిపోతుంది మటన్ మసాలా. ఇది వేసి అంతా కలుపుకొని తర్వాత వచ్చేసి ఇందులో కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసేయాలి ఫ్రెండ్స్. ఇంకంతే, మటన్ కర్రీ రెడీ అయిపోయింది. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎవరైనా చేసుకొని వాళ్ళు ఉంటే చేయండి. మీరు తయారు చేసి ఇంట్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.